Bigg Boss Telugu season eight షోలోకి young beauty and dancer Nainika entry ఇచ్చింది. దీనితో ఆమె రియల్ లైఫ్కి సంబంధించిన విషయాలు, అనుభవించిన కష్టాలు vairal అవుతున్నాయి. అసలు ఎవరీ నైనిక? ఇండస్ట్రీలోకి ఎలా వచ్చింది? ఆమె పడ్డ కష్టాలేంటి? లాంటి విషయాలు ఆమె బయోగ్రఫీ ద్వారా తెలుసుకుందాం. నైనిక వాస్తవానికి తెలుగమ్మాయి కాదు. ఆమె పుట్టి పెరిగింది ఒరిస్సాలో జార్సుగూడ అనే ప్రాంతంలో పుట్టి పెరిగింది. ఆమె వయసు ఇరవై మూడేళ్లు. రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఇరవై ఏడున నైనిక జన్మించింది. పుట్టుకతోనే నయనికకి కష్టాలు మొదలయ్యాయి. ఆడపిల్ల పుట్టిందని ఆమె తండ్రి నిర్లక్ష్యం చేశారట. తల్లిని తనని అసలు పట్టించుకోలేదు అని నయనిక పలు సందర్భాల్లో తెలిపింది. ఒక రకంగా చెప్పాలంటే తండ్రి తనని బాల్యంలోనే వదిలేశారని నయనిక పేర్కొంది. దీంతో నయనిక తన తల్లితో కలిసి ఒరిస్సా నుంచి హైదరాబాద్కి వచ్చి స్థిరపడ్డారు. ఒరిస్సాలో ఇల్లు కూడా అమ్మేశారు. ఆమె తల్లి ఒక సెలూన్ని నడుపుతున్నారట. అయితే నయనికకి చిన్నప్పటి నుంచే డాన్స్ అంటే పిచ్చి. డాన్స్లో తన స్కిల్స్ని పెంచుకుంటూ మంచి డాన్సర్గా ఎదిగింది. సినిమాల్లో అవకాశాలు అందుకోవాలని కలలు కంది. ఒక సినిమా ఆడిషన్కి వెళ్తే అందులో అప్లికేషన్ ఫామ్లో అన్ని డీటెయిల్స్తో పాటు చివర్లో కమిట్మెంట్కి సిద్ధమా అనే కాలం కూడా ఉందంట. అంటే కమిట్మెంట్ ఇస్తే అవకాశం వస్తుంది. అలాంటి ఆఫర్స్ తనకొద్దని వెనక్కి వచ్చేసిందట. తన డాన్స్ స్కిల్స్ మీదే ఫోకస్ పెట్టాలని ఢీ షోని ఎంచుకుని అక్కడ సత్తా చాటింది. ఇప్పుడు biggboss తెలుగులో నైనిక అవకాశాన్ని దక్కించుకుంది. ఇక ఆమె ఓ మంచి డాన్సర్ అని చెప్పుకోవచ్చు. biggboss ద్వారా తన క్రేజ్ని పెంచుకొని సినిమాల్లో అవకాశాలు కూడా పొందవచ్చు.